Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అటు A P P S C group one preliminary ఎగ్జామినేషన్కి, A P P S C group two mains ఎగ్జామినేషన్కి, A P D S C, Telangana D S C, S I constables, అలాగే అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. కాబట్టి డెఫినెట్గా దీని పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి let us discuss now. Before that discussion, అందరూ రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ని మర్చిపోకండి. రైట్, ఆ ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటంటే ఐబిసిఏ, సింపుల్గా దాన్ని మనం ఇబ్కా అని పిలుస్తాం. ఆ ఇబ్కా గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. What is I B C A? Why it was in news? దీన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? ఎందుకు ఇది వార్తల్లో నిలిచింది? దీని ఉద్దేశం ఏమిటి? ఇది ఎవరుండి ముందు నడపబోతున్నారు అనేటువంటి కీలకమైనటువంటి అంశాలని డిస్కస్ చేద్దాం. ఐబిసిఏ అనేది ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్. దీని అబ్రివేషన్ ఏమిటి అంటే ఇంటర్నేషనల్, బి అంటే బిగ్, సి అంటే క్యాట్, ఏ అంటే alliance, International Big Cat Alliance. అంటే ఇక్కడ పెద్ద పిల్లులు అని మనం అర్థం వస్తుంది బిగ్ క్యాట్ అంటే. ఆ పెద్ద పిల్లులు అనేవి పులుల జాతికి సంబంధించినటువంటివి. అయితే ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేటువంటి ఈ సంస్థని లేదా ఈ కూటమిని ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఈ ప్రాజెక్ట్ని లేదా ఈ అలయన్స్ని ఎప్పుడు లాంచ్ చేశారు అని అంటే ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఈ కూటమిని ఏర్పాటు చేస్తున్నట్లుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించడం జరిగింది. అది ఏ సందర్భంలో ప్రకటించారు అంటే భారతదేశంలో ప్రాజెక్ట్ టైగర్ అనేటువంటిది ఒకటి ఉంది. ఈ ప్రాజెక్ట్ టైగర్కి యాభై సంవత్సరాలు పూర్తవ్వడం జరిగింది. యాభై సంవత్సరాల వార్షికోత్సవం, గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు మైసూర్లో నిర్వహించబడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో మనకి ఈ ప్రాజెక్టు టైగర్ని ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించారు. ఆ ప్రాజెక్టు టైగర్ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి యాభై సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆ యాభై సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా లేదా యాభైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ ప్రాజెక్టు టైగర్ యాభైవ ఉత్సవాల సందర్భంగా ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ని ప్రకటించి ప్రారంభించారు. దీని ఇంగ్లీష్లో చెప్తున్నాను, బైలింగ్యువల్ అడిగారు కాబట్టి. International Big Cat Alliance was launched on April nine two thousand twenty three on the occasion of fiftieth anniversary of Project Tiger, which was the ceremony, fiftieth celebration ceremony was held in Mysore, Karnataka. Then the Prime Minister of India, Narendra Modi, was officially launched this project. Project Tiger was launched by Srimati Indira Gandhi in nineteen seventy-three. అయితే ఈ ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ లో భాగంగా ఏడు రకాల, ఇది చాలా ఇంపార్టెంట్, ఏడు రకాలైనటువంటి పులుల జాతులని ఈ బిగ్ క్యాట్ అలయన్స్ సంరక్షించనుంది. This International Big Cat Alliance protects seven type of big cats. ఏడు రకాల పులుల జాతులని సంరక్షించడం కోసం దీన్ని ఏర్పాటు చేశారు. ఆ ఏడు రకాలు ఏమిటంటే, ఒకటవది టైగర్, మనం దీన్ని పులి లేదా పెద్ద పులి అంటాం. రెండవది లయన్, సింహము అని పిలుస్తాం మనం. మూడవది స్నో లెపార్డ్, మంచు చిరుత పులి.
మంచు చిరుత. అలాగే నాలుగవది లెపార్డ్, చిరుత పులి, లెపార్డ్. అలాగే ఐదవది జాగ్వార్, తెలుగులోను ఇంగ్లీష్లోను జాగ్వారే. ఆరవది పూమా లేదా ప్యూమా. అలాగే ఏడవది చీతా, ఏడవది చీతా. ఇంతే. ఈ ఏడింటిని కూడా ఈ ప్రాజెక్టు ద్వారా, ఈ అలయన్స్ ద్వారా రక్షించనున్నారు. ఈ ఏడు రకాల బిగ్ క్యాట్స్ లో జాగ్వారు, ప్యూమా తప్పించి, ఐదవది ఆరవది అయిన జాగ్వారు, ప్యూమా తప్పించి మిగతా ఐదు భారతదేశంలో ఉంటాయి. Tiger, lion, snow leopard, leopard and cheetah. ఈ చీతాల్ని మనం రీసెంట్ గా వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. నమీబియా నుంచి, అలాగే దక్షిణాఫ్రికా నుంచి. నమీబియా నుంచి ఎనిమిది, దక్షిణాఫ్రికా నుంచి పన్నెండు, మొత్తం ఇరవై చీతాల్ని విమాన మార్గంలో భారత్కు తీసుకొచ్చి మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్కులో వాటిని రీలొకేట్ చేయడం జరిగింది. అయితే ఈ ఐబిసిఏ అనేది ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు అయితే ఇప్పుడు మాకు ఎందుకు చెబుతున్నారు సార్ అనే డౌట్ వస్తుంది. ఈ ప్రాజెక్టుని లేదా ఈ కూటమిని ఏర్పాటు చేయడానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఐబిసిఏకి ఆమోదం తెలిపింది. కేంద్ర కేబినెట్ ఎప్పుడు ఆమోదం తెలిపింది అంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఈ కేంద్ర కేబినెట్ ఐబిసిఏ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఇది పులుల సంరక్షణ కోసం, ఈ ఏడు రకాల పులుల జాతులకి సంరక్షించడం కోసం భారతదేశం కేంద్రంగా ఏర్పాటవుతున్న ఒక అంతర్జాతీయ కూటమి. It is an international alliance headquartered in India to protect big cats. అయితే ఈ ఆమోదంలో భాగంగా ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల పాటు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు కూడా నూట యాభై కోట్ల రూపాయల ఏకకాలిక బడ్జెట్ ని దీనికి కేటాయించి అమలు చేయాలని నిర్ణయించారు.
వన్ ఫిఫ్టీ క్రోర్స్, నూట యాభై కోట్లని ఐదు సంవత్సరాలకి ఒకేసారి విడుదల చేసి ఈ పథకాన్ని, ఈ కూటమిని ఏర్పాటు చేయడానికి నిర్దేశించారు. అయితే ఈ ఐబిసిఏలో ఈ ఆమోదం లభించేటప్పటికి కేంద్ర కేబినెట్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఆమోదించిన తెలిపే నాటికి ఇందులో మొత్తంగా తొంభై ఆరు సభ్య దేశాలు అలాగే సంస్థలు కలిగి ఉంది. అంటే ఇందులో అంతర్జాతీయ సంస్థలు, దేశాలు కలిపి మొత్తం తొంభై ఆరు దేశాలు మరియు సంస్థలు సభ్యులుగా ఉన్న కూటమిగా దీన్ని చెబుతున్నారు. అయితే ఈ ఏడు పులుల జాతులు కనిపించే దేశాలు, అలాగే ఆ ఏడు పులుల జాతుల్ని సంరక్షించడంలో ఆసక్తి ఉన్న ఇతర దేశాలు మరియు వాటి పరిరక్షణకు పనిచేస్తున్న అంతర్జాతీయ స్థాయి స్థాయిలో ఉన్న శాస్త్రీయ సంస్థలు ఈ ఐబిసిఏలో సభ్యులుగా ఉంటాయి. అయితే దీనికి అదనంగా కార్పొరేట్ సంస్థలు కావచ్చు, బిజినెస్ కమ్యూనిటీస్ కావచ్చు, ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా ఒక కేంద్రీకృతమైన పద్ధతుల్లో సహకారాన్ని పెంపొందించుకొని ఒక ఉమ్మడి వేదిక పైన ఈ పులుల సంరక్షణ కోసం వారందరినీ తీసుకురావచ్చు. ఈ పులుల సంరక్షణ కొనసాగించడంలో పరస్పరమైనటువంటి ప్రయోజనాల కోసం ఆయా దేశాల మధ్య, సభ్య దేశాల మధ్య పరస్పర సహకారాన్ని పెంపొందించడం ఈ ఐబిసిఏ యొక్క ప్రధానమైనటువంటి ఈ ఐబిసిఏ యొక్క పాలనా యంత్రాంగము. అంటే దీనిలో ఒక బాడీ ఉంటుంది, ఆ జనరల్ బాడీ పరిపాలించే యంత్రాంగం. ఆ పాలనా యంత్రాంగంలో ఏమేమి ఉంటాయి అంటే అసెంబ్లీ ఆఫ్ మెంబర్స్, ఒకటవది అసెంబ్లీ ఆఫ్ మెంబర్స్ అనేటువంటి ఒక గ్రూపు ఉంటుంది. రెండవది స్టాండింగ్ కమిటీ ఉంటుంది పాలనా యంత్రాంగంలో. రెండవది స్టాండింగ్ కమిటీ కూడా ఉంటుంది ఐబిసిఏ నిర్వహణ కోసం. అలాగే సెక్రటేరియట్ అంటే సచివాలయం కూడా ఉంటుంది. సభ్యుల అసెంబ్లీ, నిర్వహణ కమిటీ, సచివాలయం ఉంటుంది. దీని ప్రధాన కార్యాలయము ఇండియాలో ఉంటుంది. ఈ I B C A International Big Cat Alliance అనేది ఒక frame work of agreement, F O A అంటారు దాన్ని. ఫ్రేమ్ వర్క్ ఆఫ్ అగ్రిమెంట్, దీన్నే మనం ఒక శాసనంగా చెప్పుకోవచ్చు. ఈ ఫ్రేమ్ వర్క్ ఆఫ్ అగ్రిమెంట్ను ప్రధానంగా ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ నమూనా ఆధారంగా రూపొందించబడడం జరిగింది. దీన్ని ఒక అంతర్జాతీయ స్టీరింగ్ కమిటీ ఖరారు చేస్తుంది.
This I B C A was founded in the sidelines of, as per the guidelines of International Solar Alliance and approved by the International Steering Committee. దాన్నే మనం ఫ్రేమ్ వర్క్ ఆఫ్ అగ్రిమెంట్ అంటాం. ఐబీసీఏకి ఒక పూర్తి స్థాయి డైరెక్టర్ జనరల్ని నియమిస్తారు. ఆ నియమించడం వరకు, ఒక పూర్తి స్థాయి డైరెక్టర్ జనరల్ నియమించబడే వరకు కూడా Ministry of Environment, Forest and Climate Change, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తాత్కాలిక డైరెక్టర్ జనరల్ గా కొనసాగిస్తారు, పూర్తి స్థాయి డైరెక్టర్ జనరల్ వచ్చేంత వరకు. అయితే ఒక మంత్రివర్గ స్థాయిలో ఐబిసిఏ అసెంబ్లీకి కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ అధ్యక్షుడు సారథ్యం వహిస్తుంది. ఈ నూట యాభై కోట్ల నిధులతో పాటుగా అదనపు నిధులని ద్వైపాక్షిక సంస్థలు, బహుళపాక్షిక సంస్థలు వచ్చే నిధులు, అలాగే ఇతర అర్హత కలిగినటువంటి సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలు, దాతలు ఇచ్చేటువంటి నిధుల ద్వారా ఈ ఐబిసిఏని ఏర్పాటు చేస్తూ నిర్వహిస్తామని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి కరెంట్ అఫైర్, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన Ravi's జీకే వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటుంది. Thank you.